ఒట్టు పెట్టటం, ప్రమాణం చేయటం, సాక్ష్యంగా నిలబెట్టటం. తను చెప్పేది ఎదుటివారు ఖచ్చితం అని నిర్ధారించుకోవాలనుకున్నప్పుడు, లేదా తను పలికే మాట లేదా చేయాలనుకున్న పని ఖచ్చితంగా చేస్తాను అని అన్నప్పుడు ప్రతి మనిషి సాధారణంగా పలికే మాట మా అమ్మ మీద ఒట్టు నేను చెప్పేది నిజం, మా నాన్న మీద ఒట్టు నేను చెప్పేది నిజం, లేదా ఖురాన్ మీద ఒట్టు అని ఈ విధంగా పలుకుతూ ఉంటారు. కానీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజెప్పారు, ఎవరి మీద కూడా ఒట్టు వేయకండి, కేవలం అల్లాహ్ మీద తప్ప. ఎవరైనా సరే అల్లాహ్ మీద కాకుండా మరెవ్వరిపైన అయినా సరే ప్రమాణం చేసినా, ఒట్టు పెట్టినా, సాక్షిగా నిలబెట్టినా అది షిర్క్ అవుతుంది. కేవలం మీరు అల్లాహ్ సాక్షిగా నేను పలికేది సత్యం, లేదా అల్లాహ్ మీద ఒట్టు, లేదా అల్లాహ్ మీద ప్రమాణం చేస్తున్నాను, నేను ఖచ్చితంగా చేసి తీరతాను ఇన్షాల్లా, లేదా నేను చెప్పేది సత్యము అని చెప్పి ఈ విధంగా పలకాలి తప్ప అమ్మ మీద ఒట్టు, నాన్న మీద ఒట్టు, ఖురాన్ మీద ఒట్టు అని చెప్పి ప్రమాణం చేయటం అనేది షిర్క్ అవుతుంది అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజెప్పడం జరిగింది.